శ్రీ saibaba తన గురుస్థానం అయినటువంటి వేప చెట్టు కింద కూర్చుండేవారు. అతను తరచుగా లెండి తోటకు, షిర్డీ ప్రాంతంలో ఉన్న చిట్టడవుల్లోనికి వెళ్ళేవారు. బైజాబాయి మాత్రం బాబా ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ భోజనం పట్టుకు వెళ్ళేది. మహల్సాపతి రోజు బాబా వద్దకు వెళ్ళి నమస్కరించేవాడు. ఒకరోజు వర్షం విపరీతంగా కురుస్తున్నది. మహల్సాపతి బాబాను కలిసి బ్రతిమలాడి మసీదుకు తీసుకుని వెళ్ళాడు. మసీదుకున్న 5 పాడుబడ్డ మెట్లను పంచభూతాత్మకం అనిపించే పంచ సోపానాలుగా భావించి బాబా ఎక్కెను. తనకు మసీదే నివాసయోగ్యమైనదని తలచి తన గురువుగారిచ్చిన ప్రాణప్రదమైన ఇటుకను తీసి నమస్కరించాను. మహల్సాపతి కొన్ని కట్టెలను పోగుచేసి ఆగ్నేయ మూల పెట్టాను. కొద్ది సమయం తర్వాత సాయి తన కనుల నుండి అద్భుత కిరణములను ప్రసరింపజేశాను. వాటి ప్రభావం చేత పచ్చికట్టెలు ఏ నిప్పు ఆధారము లేకుండానే నిత్యాగ్నిహోత్రం వెలిగి షిరిడీవాసుల అజ్ఞానాంధకారమును పారదోలెను. బాబా వెలిగించిన ఆ కట్టెలమంటే నేటి ధుని. ఆ ధునిలోకి కట్టెలను ఎగదోస్తూ ఇది ద్వారకామాయి అని అన్నారు బాబా. అంతేకాదు, భక్తుల పాపాలను బాబా కట్టెల రూపంలో ధునిలో వేస్తూ వారిని పాప విముక్తులుగా చేయుచున్నారు. ద్వారకామాయిలో బాబా తన దివ్య హస్తములతో వెలిగించిన ధుని నేటి వరకు నిరంతరముగా వెలుగుతూనే ఉన్నది. ధునిలో మండుచున్న కట్టెల నుండి వచ్చిన బూడిదయ్యే పవిత్రమైన విభూతి, సకల పాప వినాశిని, సమస్త అభిష్ట ప్రదాయిని అయిన ఆ విభూతినే ఊది అందురు. భక్తి విశ్వాసాలతో ఊదిని స్వీకరిస్తే భక్తులు భవరోగాల నుండి బంధ విముక్తులు కాగలరు. అంతటి మహామహిమాన్వితమైన శక్తి విభూతికి కలదు. విభూతి శంకరుని ఆభరణం. అది వైరాగ్యాన్ని సూచిస్తుంది. ప్రపంచము మిథ్య, జీవితం అశాశ్వతమైనది. మానవ శరీరము చివరకు బూడిదిగా మారుతుంది. విభూతిలోని ప్రతి కణం అగ్ని వలన తర్వాత సద్గురు అయిన శ్రీ సాయి సన్నిధానంలో పరమాతిపరమైన పవిత్రత సంతరించుకుంది. బాబా ప్రతిరోజు ధునికి నైవేద్యం సమర్పించేవారు. అంటే అగ్నిదేవుని ఆరాధించేవారు. బాబా విభూతి లీలలు చెప్పనలవి కాదు. విభూతి ధరించిన వారికి సమస్త విజయములు చేకూరును. బాబా విభూతి సర్వరోగ నివారిణి, సర్వ సంపదాకారిణి, సర్వసుఖ ప్రదాయిని, సర్వశత్రు వినాశిని, సర్వ సౌభాగ్య సంతానకారిణి, సర్వమోక్ష ప్రదాయిని. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓంసాయిరాం.